వాసవి మాయల్లు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు రెయిన్ కోట్ల పంపిణీ వాసవి మాయల్లు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు పంపిణీ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు మొత్తం నూట యాభై మంది కార్మికులకు రెయిన్ కోట్లను పంపిణీ చేశారు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వాసవి మాయలు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కార్మికులకు రెయిన్ కోట్లను పంపిణీ చేయడం అభినందనీయమని తెలిపారు వాసవి మాయెళ్ళ సంస్థ వ్యవస్థాపకులతో తోపాజి అనంతకిషన్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు వర్షంలో పనిచేస్తున్నారని వారి కోసమే పంపిణీ చేసినట్లు చెప్పారు కార్యక్రమంలో వాసవి మాయిల్లు సంస్థ కార్యదర్శి తోపాజీ హరీష్ సభ్యులు మ్యాడం రాధాకిషన్ కోంపల్లి విద్యాసాగర్ జూలకంటి బుచ్చలింగం యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కోన సంతోష్ కుమార్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జార్జీ నాయకులు మహేష్ కుమార్ కిరణ్ గౌడ్ శ్రీహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు లో పనిచేసే శానిటేషన్ సిబ్బందికి వాటర్ సప్లై సిబ్బందికి రెయిన్ కోట్స్ ఇవ్వాలని మా అధ్యక్షుడు తోపా జ అనంతకృష్ణ గారు నిర్ణయించినందువలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమంలో సుమారు నూట ఇరవై మంది మున్సిపల్ సిబ్బందికి రెయిన్ కోట్స్ అందచేయడం జరుగుతుంది దీనికి మా తోపా జనంతకృష్ణ కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆనక ఎండనక ఎంతో కృషి చేసి ఎంతో మొత్తం పట్టణం నీట్గా ఉండడానికి వారు ఎంతో కృషి చేస్తారు వారికి మేము ఏదో కొద్దిగా మా రబంత మా సహాయ ద్వారా అందరికీ రెయిన్ కోట్ సప్లై చేసి మా తోపా ఆధ్వర్యంలో సంగారే పట్టణంలో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సంగారెడ్డి వాస్తవీ నుంచి ఎన్నో కార్యక్రమం చేశాము ఇది ఇటువంటిది మాకు అవకాశం ఇచ్చిన కమిషనర్కి ఇక్కడ ఉన్న మా కూనవేణు కౌన్సర్ గారికి మిగిలిన కిరణ్ గౌడ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం ఈ వర్షంలో తడవడం కానీ ఇది అవుతున్నాము చూసి గుర్తించి మమ్మల్ని వాసవి మా మా ఇల్లు సంస్థ వాళ్ళు స్వచ్ఛానంద సంస్థ వాళ్ళు మమ్మల్ని గుర్తించి మాకు ఈ రెండు కోట్లు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము మా కార్మికుల తరఫున అందరిన అందరి తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా మున్సిపల్ వాటర్ సప్లై కార్మికుల తరఫున అందరి తరఫున స్వచ్ఛంద సంస్థలో సభ్యులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము మాకు చాలా ఆనందగ ఉంది వ్యవస్థాపక అధ్యక్షుడు అన్నటువంటి అనంతకృష్ణ గారికి మళ్ళా వాళ్ళ గ్రూపు మా ఇల్లు సంస్థ గ్రూపు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం నీళ్ళల్లో తడిసి రోజు వర్షంలో తడిసి ముద్దవుతున్న మమ్మల్ని గుర్తించి రెయిన్ కోట్లు మాకు పంపిణీ చేసినందుకు మా కార్మికుల కార్మిక సోదరులందరి తరఫున పేరు పేరున వాస్తవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అక్కడ మనకు వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారు కనుక వారికి ఈ ఉద్దేశంతో ఇవ్వడానికి మనం ముందుకు వచ్చిన మా తోపాది అనంత కిషన్ గారికి మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలుగా చేయుత సహాయతం ఇస్తున్న మన తూర్పు జగప్రకాష్ రెడ్డి గారికి కూడా దీని సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఇది చిన్నదే అయినా కానీ వర్షంలో తడుస్తే మనం ఎలా ఉంటామో తెలియదు మరి ఆ వర్షంలో మనం పోయి పని చేయాలంటే అందరం అడుగుతాం వర్షంలో పని కాలేదు మున్సిపల్ సిబ్బంది రాలేరు చేయలేరని కానీ మన సహాయం కూడా మనం వారికి అందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ పని మేము తీసుకున్నాము వీరికి అందరూ సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మరి మున్సిపల్ సిబ్బంది వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నాం మరి ఇదే విధంగా మేము ఇచ్చిన అన్నీ కూడా మరి రేపు వచ్చే వర్షం కానీ ఎప్పుడు కానీ వేసుకొని వాళ్ళు వర్క్ చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటాం ఎక్కువగా వర్షం పడి మోరీలు కానీ కాలువలు కానీ అయినప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ వర్షంలో పనిచేయడానికి ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గమనించి ఈ వాసవి స్వచ్ఛంద సంస్థ అయినట్ సంస్థకు సంబంధించిన తోపాజీ అనంత కిషన్ గారు కానివ్వండి బుచిలింగం గారు కానివ్వండి విద్యాసాగర్ గారు కానివ్వండి ఒక మంచి కార్యక్రమం అంటే ఒక మంచి ఆలోచనతోని వచ్చి మా మున్సి మన ఈ సంగారెడ్డి పట్టణ మున్సిపల్ కార్మికులకు అయితే అందించారో నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది మేము సంగారెడ్డి పట్టణ ప్రజల తరఫున ఈ మున్సిపల్ శాఖ లేబర్ తరఫున మేము వాసవి మాయిలు స్వచ్ఛంద సంస్థకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాసవి మాయిల్లు వాసవి మాయిల్లు సంస్థ వారు అడగనే వెంటనే మా కార్మికులు కార్మికుల కోసం ఈరోజు రెయిన్ కోర్ట్స్ ఇవ్వడం జరిగింది దాదాపు కోర్ట్స్ మా వాట్సాప్లై ఇంజనీరింగ్ సెక్షన్ వారికి ఈరోజు ఇచ్చారు దీనికి మా మున్సిపల్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను అండ్ కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను ఇటువంటి కార్యక్రమాలు ముందుండి నడిపిస్తున్న ఆనంద్ కిషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఇటువంటి కార్యక్రమాలు టౌన్లో మరిన్ని చేయాలి ప్రజలకు మరింత దగ్గర కావాలి అందరి గుర్తు సంగారెడ్డి పట్టణ ప్రజల గుర్తు జిల్లా ప్రజలకు గుర్తు వాసవి మాయిల్లు అనేది ఒక బ్రాండ్ ఈరోజు ఒక గ్రామీణ ప్రాంతంగా ఉన్న వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవ సంస్థ మరి ఈనాడు ఎన్జిఓ ఆర్గనైజేషన్గా మారి నీతి ఆయోగ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు సర్టిఫై చేయబడ్డది లాస్ట్ ఆరు నెలల క్రితం జిల్లా కలెక్టర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుకోవడం జరిగింది ఈరోజు రోటరీ క్లబ్కు లయన్స్ క్లబ్కు ధీటుగా మా సంస్థ మా సంస్థ ఉన్నది అంటే సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్యుల యొక్క విజయం సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్యుల యొక్క హృదయాలు మా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవ సంస్థకు విపరీతమైన కాంట్రిబ్యూషన్ నేను మా సంస్థ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నా మా నాకు సహకరించి సపోర్ట్ ఇచ్చి ఈ కార్యక్రమాలు విజయవంతం చేసినందుకు మేము మీ పక్షాన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం ఇంకో విషయం ఏంటంటే నినాక మొన్న వినాయక చవితికి మట్టి గణపతులు ఐదు వేల పదహారు మట్టి వినాయకులు చేయడం జరిగింది ఐదు వేల మట్టి వినాయకులు సంగారెడ్డిలో వివిధ వివిధ ఆలయంలో పదిహేను గుళ్ళల్లో అట్లనే ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఒక నాలుగు వందల చిల్లర అట్లనే నారాయణ కేడు సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ అయిన ఉమా మహా మహా ద్వారా అట్నే సదాశిపేట పడంచరు సంగారెడ్డిలో ఇట్లా రకరకాల గుళ్ళల్లో స్టాల్స్ పెట్టి మట్టి వినాయకులు ఐదు వేల పదహారు వినాయకులు చేయడం జరిగింది పర్యావరణం కాపాడుకుందామనే ఒక మంచి సదుద్దేశంతో ఈ సంస్థ ఏడు సంవత్సరాల నుంచి మట్టి వినాయకులు చేసుకుంటూ ఈ మధ్య కాలంలో ఒక రెండు నెలల క్రితము రెండు ట్యాంకర్లు పది చలివేంద్రాలు కూడా ఇదే మున్సిపల్ శాఖకు ఇవ్వడం జరిగింది ప్రతిరోజు అరవై వేల లీటర్ నీళ్ళు దాపినాం సంగారెడ్డి పట్టణ ప్రజలకు అలాగే పది చలివేంద్రాలు కూడా పెట్టినాం ఇటు అన్ని సేవా సంస్థలు చేసుకుంటూ అందరి యొక్క మనని అందుకుంటూ ఈ సంస్థ నడిపించుకున్నందుకు మా మరి మా మా నాతో పాటు ఉన్న మా సోదరు సోదరులందరికీ కూడా ఉదయపూర్వ నమస్కారం తెలియపరుస్తూ మరి ఈరోజు మున్సిపల్ ఆఫీసులో ఈ సిబ్బంది ఎవరంటే ఇందులో వాటర్ సంబంధించిన లైన్మెన్లు ఎలక్ట్రిషియన్ స్తంభాలు ఎక్కే వారికి మాత్రమే ఈ నూట ఇరవై వేయడం జరిగింది పూర్తిగా నాణ్యతమైనవి నేను ఏదో రెయిన్కోట్ వంద వంద యాభై రూపాయలు కాదు వెయ్యి రూపాయలు రెయిన్ ఇవ్వడం జరిగింది మినిమం ఈ కోటు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు మీద వేసుకుంటే గట్టి ఉంటుంది బయట రెయిన్ కోట్ అంటే వందను యాభై రూపాయలు దొరుకుతాయి కాదు నాణ్యత గల రెయిన్ కోట్ ఇవ్వడం జరిగింది మనకు పొద్దుంత రాత్రి అంతా ఎమర్జెన్సీగా వాళ్ళు పనిచేస్తారు ఏ రాత్రి ఏ పగలు కూడా పనిచేస్తారు కమిషన్ కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి మరి మా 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 యొక్క మా నాయకుడు జగ్గారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి అన్ని రకాల సపోర్ట్ ఇస్తున్న అందరికి